SARKARI GUIDE from Shankar YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో సీనియారిటీ యొక్క మూల సూత్రం, రోస్టర్ పాయింట్ల మినహాయింపు మరియు సీనియారిటీ నియామక పద్ధతి ఆధారంగా అంతర్గత సీనియారిటీ, నోషనల్ సీనియారిటీ మరియు దాని ప్రయోజనం, మెరిట్ ప్రొటెక్షన్ ద్వారా సీనియారిటీ, తాత్కాలిక సేవ మరియు రెగ్యులరైజేషన్ ద్వారా సీనియారిటీ, స్థిరపడిన సీనియారిటీ జాబితాల పునఃపరిశీలన, వీటి గురించి పూర్తి వివరణ మీకోసం.
ఆంధ్రప్రదేశ్ సర్వీస్ నిబంధనలలో సీనియారిటీ యొక్క చట్టపరమైన ఆధారం Legal Basis of Seniority in A P Service Rules. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సర్వీస్ నిబంధనలను నియంత్రించే విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మరియు సబార్డినేట్ సర్వీస్ నియమాలు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏపీఎస్ఎస్ఎస్ఆర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు అత్యంత ప్రామాణికమైన చట్టపరమైన పత్రంగా నిలుస్తుంది. ఈ నియమాలు భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల తొమ్మిదిలోని ప్రొవిజో ద్వారా గవర్నర్కు సంక్రమించిన అధికారాలను అనుసరించి జీమో నంబర్ నాలుగు వందల ముప్పై ఆరు General Administration Services D Department తేదీ పదిహేను అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై ఆరు ద్వారా జారీ చేయబడ్డాయి. ఏ రూల్ ముప్పై మూడు సీనియారిటీ యొక్క మూలసూత్రం. ప్రాథమిక నియమం రూల్ ముప్పై మూడు ఏ ఒక వ్యక్తికి నిర్దిష్ట సర్వీస్, క్లాస్, కేటగిరీ లేదా గ్రేడ్లో సీనియారిటీని ఆ సర్వీస్లో మొదటి నియామకపు తేదీ, డేట్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్ ఆధారంగా నిర్ణయించాలి. ఈ నియమం సాధారణంగా ఉద్యోగి విధుల్లో చేరిన తేదీ నుండి సీనియారిటీ లెక్కింపుకు ప్రాతిపదికగా పనిచేస్తుంది. ఏకకాల నియామకాలలో నిర్ణయ విధానం రూల్ ముప్పై మూడు బి ఒకే రిక్రూట్మెంట్ ప్రక్రియలో లేదా ఒకే ఉత్తర్వు ద్వారా ఒక సర్వీస్కు ఏకకాలంలో ఎక్కువ మందిని నియమించినప్పుడు నియామక అధికారి, అపాయింటింగ్ అథారిటీ, రిజర్వేషన్ నియమాన్ని సంతృప్తిపరచడానికి లేదా ఇతర పరిపాలనా కారణాల వల్ల వారి మధ్య ప్రాధాన్యతా క్రమాన్ని, ఆర్డర్ ఆఫ్ ప్రిఫరెన్స్, నిర్ణయించే అధికారాన్ని కలిగి ఉంటారు. ఈ ప్రాధాన్యతా క్రమం ప్రకారం వారి సీనియారిటీ నిర్ణయించబడుతుంది. మెరిట్ ర్యాంకింగ్ రక్షణ Proviso to Rule thirty three B. Rule thirty three B యొక్క ప్రొవిజో అత్యంత కీలకమైన అంశాన్ని వివరిస్తుంది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ లేదా ఇతర ఎంపిక సంస్థలు తయారుచేసిన ఎంపికైన అభ్యర్థుల జాబితాలో సూచించిన మెరిట్ క్రమం లేదా ప్రాధాన్యతా క్రమం పరస్పరం ఏమాత్రం భంగం కలిగించకూడదు, shall not be disturbed inter se. B. Roster పాయింట్ల మినహాయింపు మరియు సీనియారిటీ. ఏపీ ఎస్ఎస్ఎస్ఆర్లోని రూల్ ఇరవై రెండు రిజర్వేషన్ నియమాన్ని, రూల్ ఆఫ్ రిజర్వేషన్, అమలు చేయడానికి రోస్టర్ పాయింట్లను వంద పాయింట్ల రోస్టర్ వంటి వాటిని ఉపయోగించడాన్ని నిర్దేశిస్తుంది. రోస్టర్ పాయింట్లు ఖాళీలను కేటాయించడానికి మాత్రమే ఉద్దేశించినవి. పరిపాలన ఉత్తర్వులు మరియు న్యాయస్థానాల తీర్పులు ఈ విషయంలో స్పష్టమైన వివరణ ఇచ్చాయి. కోటా లేదా రోటా వ్యవస్థ నియామకం ద్వారా కేటాయించబడిన ఖాళీల సంఖ్యను నిర్ణయించడానికి మాత్రమే వర్తిస్తుంది, కాని ఇంటర్సే సీనియారిటీని నిర్ణయించడానికి కాదు. ఏపీ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ ఏపీఏటీ మరియు సుప్రీంకోర్టు తీర్పుల ప్రకారం డైరెక్ట్ రిక్రూట్ల సీనియారిటీ జాబితాను తయారు చేసేటప్పుడు రూల్ ముప్పై మూడు ఏ మరియు ముప్పై మూడు బి ప్రకారం ఏపీపీఎస్సీ అందించిన మెరిట్ జాబితా ఆధారంగా ఖచ్చితంగా నిర్ణయించాలి. రోస్టర్ పాయింట్లను పరిగణలోకి తీసుకోకూడదు. రోస్టర్ పాయింట్లను ఉపయోగించి ర్యాంకులను మార్చడం చట్టవిరుద్ధమవుతుంది. రెండు. నియామక పద్ధతి ఆధారంగా అంతర్గత seniority (Inter se Seniority based on Mode of Recruitment). Oke service, category లేదా క్లాస్లో విభిన్న నియామక పద్ధతులు, డైరెక్ట్ రిక్రూట్మెంట్, ప్రమోషన్ ద్వారా చేరిన ఉద్యోగుల మధ్య సీనియారిటీని నిర్ణయించే ప్రక్రియను రూల్ ముప్పై ఆరు మరియు రూల్ ముప్పై మూడు సి వివరిస్తాయి. ఏ. రూల్ ముప్పై ఆరు ఒకే రోజున ప్రొబేషన్ ప్రారంభించిన వారి మధ్య సీనియారిటీ. కొంతమంది ఉద్యోగులు ఒకే రోజున ప్రొబేషన్ ప్రారంభించిన సందర్భాల్లో సీనియారిటీని రూల్ ముప్పై ఆరులోని ఉపనిబంధనలు నిర్ణయిస్తాయి. డైరెక్ట్ రిక్రూట్లు రూల్ ముప్పై ఆరు ఒకటి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లేదా ఇతర ఎంపిక సంస్థలచే ఎంపికైన డైరెక్ట్ రిక్రూట్ల విషయంలో వారి సీనియారిటీ వారు విధుల్లో ప్రొబేషన్ ప్రారంభించిన తేదీతో సంబంధం లేకుండా వారికి కేటాయించబడిన ర్యాంకింగ్ ఆధారంగా నిర్ణయించబడుతుంది. దీని యొక్క ముఖ్యమైన పర్యవసానం ఏమిటంటే, ఒక అభ్యర్థికి ర్యాంకు ఉన్నతంగా ఉండి పరిపాలనా కారణాల వల్ల అతను ఆలస్యంగా విధుల్లో చేరినప్పటికీ, రూల్ పదకొండు ప్రకారం అనుమతించిన ముప్పై రోజుల గడువులో చేరినంతవరకు అతని ర్యాంకు అతనికి సీనియారిటీని రక్షిస్తుంది. సర్కులర్ మెమో నంబర్ పదహారు బార్ సెర్ ఏ బార్ తొంభై మూడు ముప్పై తొమ్మిది తేదీ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రకారం డైరెక్ట్ రిక్రూట్ సీనియారిటీ అతను విధుల్లో చేరిన తేదీ నుండి మాత్రమే లెక్కించబడుతుంది, కాని ఖాళీ ఏర్పడిన తేదీ నుండి కాదు. అయినప్పటికీ వారి పరస్పర సీనియారిటీ (ఇంటర్సే సీనియారిటీ) మాత్రం మెరిట్ ర్యాంకు ఆధారంగా స్థిరంగా ఉంటుంది. ప్రమోట్ అయిన వారు రూల్ ముప్పై ఆరు రెండు ప్రమోషన్ ద్వారా నియమించబడిన ఉద్యోగుల సీనియారిటీ వారు ఆ కేటగిరీలో ప్రొబేషన్పై ఉన్న తేదీల ప్రకారం నిర్ణయించబడుతుంది. బి. నోషనల్ సీనియారిటీ మరియు దాని ప్రయోజనం రూల్ ముప్పై మూడు సి. నోషనల్ సీనియారిటీ అనేది ఉద్యోగులు పరిపాలన జాప్యం కారణంగా లేదా సాంకేతిక కారణాల వల్ల సీనియారిటీని కోల్పోకుండా రక్షించడానికి ఉద్దేశించబడిన ఒక నిబంధన. రూల్ ముప్పై మూడు బి యొక్క ప్రొవిజో ప్రకారం మెరిట్ జాబితాలో లేదా ప్రాధాన్యత క్రమంలో ఉన్న వ్యక్తులకు అవసరమైన మేరకు ప్రొబేషన్ ప్రారంభానికి నోషనల్ డేట్లు నోషనల్ డేట్స్ కేటాయించబడతాయి. నోషనల్ సర్వీస్ యొక్క ఉపయోగాలు రూల్ ముప్పై మూడు సి. ఈ విధంగా కేటాయించిన నోషనల్ సర్వీస్ క్రింది రెండు ముఖ్యమైన పరిపాలనా ప్రయోజనాలకు లెక్కించబడుతుంది. ప్రొబేషన్ యొక్క సంతృప్తికరమైన ప్రకటనకు డిక్లరేషన్ ఆఫ్ ప్రొబేషన్ మరియు తర్వాత ఉన్నత కేటగిరీకి ప్రమోషన్కు ఫీడర్ కేటగిరీలో క్వాలిఫైయింగ్ సర్వీస్ అర్హతగల సేవను లెక్కించడానికి. నోషనల్ సీనియారిటీ యొక్క రక్షణ చారిత్రాత్మక న్యాయస్థానాల తీర్పుల ద్వారా బలోపేతం చేయబడింది. Government of Andhra Pradesh versus K Satyanarayana కేసులో ఏపీ హైకోర్టు రూల్ ముప్పై మూడు బిని అమలు చేస్తూ మెరిట్లో ముందున్న అభ్యర్థులు రాష్ట్రం చేసిన జాప్యం కారణంగా నష్టపోకూడదని స్పష్టం చేసింది. ఆలస్యంగా నియమితులైన డిఎస్సి రెండు వేల ఒకటి సెలెక్టీలకు జనవరి రెండు వేల రెండు నుండి నోషనల్ సీనియారిటీని కల్పించడం పరిపాలనా జాప్యం ఉద్యోగుల హక్కులను ఉల్లంఘించకూడదు అనే సూత్రాన్ని బలోపేతం చేసింది. మెరిట్ ప్రొటెక్షన్ ద్వారా సీనియారిటీ.
డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రక్రియ ఏపీపీఎస్సీ ద్వారా పూర్తవడానికి తరచుగా ఎక్కువ సమయం పడుతుంది. మెరిట్లో ముందున్న అభ్యర్థి సాంకేతిక లేదా పరిపాలనా కారణాల వల్ల ఆలస్యంగా చేరినట్లయితే, వారి సీనియారిటీని కోల్పోకుండా రూల్ ముప్పై మూడు సి రక్షిస్తుంది. ఈ నోషనల్ సీనియారిటీని తదుపరి ప్రమోషన్కు అర్హత గల సేవకు కూడా లెక్కించడం ద్వారా మెరిట్ ర్యాంకు సాధించిన అభ్యర్థికి భవిష్యత్తు ప్రమోషన్ అవకాశాలు రక్షించబడుతున్నాయి. మూడు. తాత్కాలిక సేవ మరియు రెగ్యులరైజేషన్ ద్వారా seniority. Seniority via ad hoc service and regularization. ప్రభుత్వ సేవలో సీనియారిటీని నిర్ణయించే అత్యంత వివాదాస్పదమైన మరియు సంక్లిష్టమైన రంగాలలో ఒకటి తాత్కాలిక లేదా అఫిషియేటింగ్ సేవ యొక్క గుర్తింపు. ఏ జీమో నంబర్ రెండు వందల అరవై రెండు మరియు అఫిషియేటింగ్ సర్వీస్ గుర్తింపు. ఆడ్హాక్ లేదా తాత్కాలిక ప్రాతిపదికన నియమించబడిన ఉద్యోగులు వారి సేవను రెగ్యులరైజ్ చేసినప్పుడు ఆ పూర్వ సేవను సీనియారిటీకి లెక్కించాలా వద్దా అనే అంశంపై తరచుగా న్యాయపరమైన వివాదాలు తలెత్తుతాయి. ఈ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ఒక ముఖ్యమైన మార్గదర్శకాన్ని ఏర్పరిచింది. సుప్రీంకోర్టు నిర్ణయం P Rammohan Rao versus K Srinivas రెండు వేల ఇరవై ఐదు. పంతొమ్మిది వందల తొంభై నుండి పనిచేస్తున్న అప్పిలెంట్ల యొక్క అఫిషియేటింగ్ సర్వీస్ను సీనియారిటీకి పరిగణించాలని జీవోమో నంబర్ రెండు వందల అరవై రెండు యొక్క చెల్లుబాటును సుప్రీంకోర్టు సమర్థించింది. దీని ఫలితంగా వారు రెండు వేల ఏడు బ్యాచ్ డైరెక్ట్ రిక్రూట్ల కంటే సీనియర్లుగా పరిగణించబడ్డారు. ఈ నిర్ణయం యొక్క ప్రధాన సూత్రం ఏమిటంటే, నిరంతరాయంగా సేవలు అందిస్తున్న ఉద్యోగులు పరిపాలన జాప్యం లేదా ప్రభుత్వ అసమర్థత కారణంగా వారి న్యాయమైన సీనియారిటీని కోల్పోకూడదు. రెట్రోస్పెక్టివ్ రెగ్యులరైజేషన్. రెగ్యులరైజేషన్ ప్రక్రియలో ఏపీపీఎస్సీ వంటి సంస్థలు యాడ్హాక్ సేవకు ప్రారంభ నియామకపు తేదీ నుండి రెట్రోస్పెక్టివ్ ప్రభావాన్ని ఇచ్చారు. తద్వారా సీనియారిటీ ప్రయోజనాలకు ఆ కాలం లెక్కించబడింది. సాధారణ నియమం ప్రకారం యాడ్హాక్ సర్వీస్ను సీనియారిటీకి లెక్కించకూడదు. అయినప్పటికీ జీవోమో నంబర్ రెండు వందల అరవై రెండు వంటి స్పెషల్ ఉత్తర్వులను సుప్రీంకోర్టు సమర్థించడం, రెగ్యులరైజేషన్ జరిగినట్లయితే నిరంతరాయంగా మరియు అర్హతగల సేవ సీనియారిటీకి లెక్కించబడుతుంది అని స్పష్టం చేసింది. ఇది ఏపీ సర్వీస్ రూల్స్కు ఒక శక్తివంతమైన మినహాయింపును అందిస్తుంది. పరిపాలన స్థిరత్వానికంటే న్యాయానికి, జస్టిస్ ప్రాధాన్యత ఇస్తుంది. బి. స్థిరపడిన సీనియారిటీ జాబితాలను పునర్పరిశీలించడం. జీవోమో నంబర్ రెండు వందల అరవై రెండును తిరిగి తీసుకురావడం ద్వారా ప్రభుత్వం గతంలో జీవోమో నంబర్ రెండు వందల ముప్పై నాలుగు ద్వారా స్థిరపడిన సీనియారిటీ జాబితాను మార్చింది. సీనియారిటీ జాబితాలను తిరిగి తెరవడానికి పరిపాలనాపరంగా మూడు సంవత్సరాల పరిమితిని విధించినప్పటికీ, ప్రభుత్వం లేదా న్యాయస్థానాలు గతంలో జరిగిన అన్యాయాలను సరిదిద్దడానికి లేదా పాలసీ నిర్ణయాలను సవరించడానికి ఈ అధికారాలను ఉపయోగించగలవని ఈ చర్య సూచిస్తుంది. కాని అటువంటి పునర్పరిశీలనలు న్యాయపరమైన సవాళ్లకు దారితీస్తాయి.